అవును. అసెంబ్లీలో వైసీపీ తప్పుకున్న మండలిలో ఉనికి చాటుకుంటుందా? మండలిలో జరుగుతున్న అక్కడ తీరు, లేదంటే వరుదు కళ్యాణి లాంటి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఒక రకంగా వైసీపీకి బూస్ట్ ఇస్తున్నాయి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బూస్ట్ ఏం కాదు, ప్రజాస్వామ్యానికి కాస్త ఊపిరిపోస్తున్నాయి, అంత మించేది లేదు. వైసీపీ వాళ్ళు దాన్ని కనీసం ప్రచారం చేసుకోవడం కూడా జాతీయ సావట్లేదు వాళ్ళకి. బేసిక్గా వైసీపీ అనేటటువంటిది అదొక దాన్ని ఏమంటారు, శుద్ధ ముద్దలాగా నడుస్తుంది అదంతే, దాంట్లో అంతకు మించేం లేదు. వాళ్ళు మాట్లాడింది ఏంటనేది వాళ్ళు ఏమైనా ఫోకస్ చేసుకోగలుగుతున్నారా?
హ్మ్.
లేదు కదా. అక్కడ బేసిక్గా కాన్సెప్ట్ ఏంటంటే ప్రజాస్వామ్యం ఎట్టుండాలో అది చూసి నేర్చుకోవాలి, కాస్త మాట్లాడడం ఏంటనేది.
హ్మ్. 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 హ్మ్.
jagan కూడా వాళ్ళని చూసి నేర్చుకోవాలి, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడడం ఎట్ట అనేది. అది నేర్చుకోపోతే అంతే అనమాట. ఇప్పుడు ఇంకొకటి ఇంకెంతకాలం ఉంటుంది, ఇంకొక ఏడాది లోపు, ఇంకో ఏడాది కల్లా మండల్లో ఇలా పని అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు రెండు చోట్ల కూడా 100కి 91%తో వాళ్ళే ఉంటారు, 94%తో.
హ్మ్.
ఇక అసలు వైసీపీ ఉండదు మండల్లో, క్లీన్ స్వీప్ సున్నా అయిపోతుంది వైసీపీ.
అవును.
అప్పుడేంటి ఇంకా వైసీపీ పరిస్థితి?
హ్మ్. హ్మ్.
అది ఇక అప్పుడు ఆలోచించుకోవాలి, ఎప్పటికైనా అదేంటో తేల్చుకోవాలన్నమాట అంతే.
అవును. హ్మ్. హ్మ్.
అన్నిట్లో ఇక అంతే. నెక్స్ట్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రాజ్యసభలో వెళ్ళిపోయింది, వీళ్ళకి రాజ్యసభలో ఉందనుకుంటే వీళ్ళని లాగుతున్నారు.
కొన్ని రోజులు పోతే రాజ్యసభలోనూ తగ్గుద్ది, మండలిలోనూ తగ్గుతుందేమో వైసీపీ ప్రాబల్యం.
మండల్లో తెలుగుదేశం పార్టీ 2 ఏళ్ల తర్వాతన దెబ్బతినేసింది, వీళ్ళు 2 ఏళ్ళకి ఇక్కడ దెబ్బతినేస్తారు.
హ్మ్.
అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి జగనే వాళ్ళని లాగల, వాస్తవంగా లాగుంటే ఆ రోజున వేరేగా ఉండదు.
హ్మ్. హ్మ్.
అతను ఆ విషయంలో సంయమనం పాటించాడు.
హ్మ్.
నలుగురు వచ్చారు అంటే వాళ్ళంతటా వాళ్ళ అవసరాల కోసం వచ్చారు.
హ్మ్.
jagan బలవంత పెట్టి.